టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ లోని KLCC ఫంక్షన్ హాల్ నందు రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు చల్ల వంశీచంద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చన లక్ష్మారెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ దేప భాస్కర్ రెడ్డి మరియు మహేశ్వరం మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణానాయక్ మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు చల్ల నరసింహారెడ్డి గారికి, మరి రాష్ట్ర యువ అధ్యక్షుడు శివసేనారెడ్డి అన్న గారికి, ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి, మహేశ్వరం నియోజకవర్గ కిచ్చన గారి నరసింహారెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే కిచ్చన గారి నరసింహారెడ్డి అన్న గారికి, మాజీ జిల్లా చైర్మన్ సునీత రెడ్డి గారికి, స్టేజ్ స్టేజ్ పైన ఉన్న నాయకులకు, ఎ- ఎదురుగా ఉన్న ముందర ఉన్న మెయిన్ నాయకులు అందరికీ, నేను కార్యకర్తల సమావేశానికి ముందులో ఉన్న మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, డైరెక్టర్లు, గ్రామ అధ్యక్షులు, బూత్ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, మరి చాలా మంది కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మా అక్క చెల్లెలకు, మా అన్నదమ్ములకు నా నమస్కారం తెలియజేస్తూ, మంచి నిర్ణయం.
నాగోల్ వేదిక రావాల్సింది.
మరి పార్టీ అధ్యక్షులంటే నేను టూ థౌజండ్ వన్లో నేను ఎంపీటీసీగా గెలిచాను. టూ థౌజండ్ సిక్స్లో మా భార్య ఎంపీపీగా ఎంపీటీసీగా గెలిచి కందుకూరు మండల్ ఎంపీపీగా చేసి two thousand eleven to fifteen వరకు నేను జిల్లా కార్యదర్శిగా పనిచేశాను. Two thousand sixteen two thousand twenty five వరకు కాంగ్రెస్ పార్టీకు సేవ చేసుకుంటా, మరి ఇప్పుడు నన్ను మళ్ళీ గుర్తించి, పార్టీ గుర్తించి మరి నన్ను మహేశ్వరం మార్కెటింగ్ చైర్మన్ గా ఇచ్చారు కాబట్టి పార్టీకి, రేవంత్ అన్న గారికి, మరి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ని- నిన్న మొన్న మనము మన జై భీమ్ జై బాబు జై సమాధాన కార్యక్రమం ఉంటే, జై బాబు జై సమాధాన కార్యక్రమంలో మొన్న ఏదైతే మన ఆదేశాలు మనకు హైకమాండ్ ఇచ్చిందో దానికి మా- మాకు ఈ కార్యక్రమం పూర్తిగా చేయాలని చెప్పి మహేశ్వరం నియోజకవర్గ ఇన్ఛార్జి మన కిచ్చన లక్ష్మీనారాయణ గారు, మరి జిల్లా అధ్యక్షులు చిన్న లక్ష్మీనారాయణ గారు మాకు ఈ బాధ్యత ఇస్తే ఏడో తారీఖు స్టార్ట్ చేసి మొన్న ముప్పై తారీఖు కంప్లీట్ చేసామని కూడా ఈ.
పిసిసి.